Sir, BTech వాళ్ళకి చెప్పారు, మరి డిగ్రీ స్టూడెంట్స్కి మీరు ఇవ్వాలనుకునే సజెషన్ ఏంటి?
ఓకే, సో డిగ్రీ 3 years అయిపోయిన తర్వాత ఏ కోర్స్ తీసుకుంటే బాగుంటుంది? Majority of them different BPO jobs choose చేసుకుంటారు అనమాట. Majority of them voice process or non voice process, అమెజాన్లో కూడా జాబ్ చేస్తుంటారు.
Yes.
కాకపోతే ఏంటంటే బీపీఓ కెరీర్ ఎలా ఉంటుందంటే it's not rapid growing, to start with it's okay, but long run correct కాదు. అండ్ వీళ్ళు కోడింగ్ ఎక్కువ లేదు అనుకుంటున్నారు, వీళ్ళు సాఫ్ట్వేర్ కూడా వెళ్తలేరు. నేను చెప్తున్నా, సాఫ్ట్వేర్ కంటే better profession digital marketing, come to us. ఆ కోడింగే లేదనమాట మీకు. ఇంకోటి, డిగ్రీ అయిపోకపోయినా కొన్ని బ్యాక్లాగ్స్ ఉన్నా పర్లేదండి. ఈ ఫీల్డ్ ఎలా ఉంటుందంటే they don't care about your degree also. ఉంటే మంచిదే, బట్ లేకపోయినా పర్లేదు. వితౌట్ కోడింగ్ ప్రాపర్గా కోర్స్ నేర్చుకోండి, జాబ్ ఉంటుంది. డౌన్ the line 2 to 3 ఇయర్స్లో మీ శాలరీ కూడా చాలా బాగుంటుంది. So degree students happily come to digital marketing. Guys, మీకు చాలా క్వశ్చన్స్ ఉండొచ్చు. ఇంకా డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ని ఫ్రీగా నేర్పియాలన్న ఉద్దేశంతో 24 అవర్స్ వీడియో ఒకటి ఉందన్నమాట. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నా లింక్ పెడుతున్నాను, అది క్లిక్ చేసి వినండి. అట్లీస్ట్ ఒక 1 అవర్ వింటే మీకు అర్థమవుతుంది ఏందనేది. ఓకే, మీ దగ్గర డబ్బులు లేకుంటే హ్యాపీగా ఫ్రీ ఆఫ్ కాస్ట్ నేర్చుకోవచ్చు. లేదు సార్ నేను అఫోర్డబుల్ పే చేస్తా అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మాతో మాట్లాడండి, ఒక డెమో వినండి, 3 ఫ్రీ క్లాసెస్ వినండి, తర్వాతనే మీరు డెసిషన్ తీసుకోండి. నేను చెప్తున్నాను, మీరు కట్టే ప్రతి రూపాయికి వాల్యూ ఉంటుంది. ఆల్ the best అండి.
సో విన్నారు కదా సార్ చెప్పింది, జాబ్లెస్ వాళ్ళైనా లేదా హౌస్ వైఫ్స్ వాళ్ళైనా సాఫ్ట్వేర్ వాళ్ళైనా కెరియర్ స్విచ్ అవ్వాలి అనుకుంటున్న ఎవరికి అయినా, అంటే డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకోవాలనుకుంటున్నట్లయితే కింద కనిపిస్తున్న డిస్ప్లే నెంబర్కి కాల్ చేయండి. అండ్ ODMT YouTube ఛానల్ని ఫాలో అవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. అండ్ వెబ్సైట్ లింక్ కూడా ఉంది, విజిట్ అవ్వండి.